Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము దేవుడు చెప్పినట్లు చేయుట. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేసెను. ఆదికాండము 7వ అధ్యాయము 5వ వచనము. ఆ కాలములో లోకమంతయు దేవుని దృష్టిలో చెడిపోయి దేవుని ఆజ్ఞలకు విరోధముగా జీవిస్తున్న సమయంలో నోవహు ఒక్కడు మాత్రమే దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నాడు. కనుక దేవుడు లోకమంతటినీ నాశనం చేయడానికి ముందు దేవుడు నోవహును అతని కుటుంబమును ఈ విపత్తు నుండి తప్పించుటకు ఓడను తయారు చేయమని ఆజ్ఞాపించెను. దీని కొరకు దేవుడే ఏ కొలతలతో ఓడను నిర్మించాలో మరియు ఏ రకమైన చెక్కను ఉపయోగించాలో, ఎన్ని అంతస్తులు నిర్మింపవలెనో దేవుడు నోవహుకు చెప్పియున్నాడు. ఈ ఓడను తయారు చేసే సమయంలో నోవహు తన ఆలోచనలను గాని తన సొంత జ్ఞానమును గాని వాడలేదు. మనము కూడా మన రక్షణ ప్రయాణములో మన సొంత జ్ఞానమును ఆలోచనలను వాడక దేవుడు మనకు చెప్పినది మాత్రమే చేయవలెను. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు చెప్పిన ప్రకారము మేము జీవించుటకు సహాయము కృపను దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.